హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల వారికి ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళందరికీ డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు గుడ్ న్యూస్. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లకు ప్రభుత్వం దశల వారీగా ఐదు లక్షల రూపాయలైతే అందివ్వడం జరుగుతుంది. పునాది వరకు నిర్మి నిర్మిస్తే తొలి విడత సాయంగా లక్ష రూపాయలు జమ చేయడం అయితే జరుగుతుంది. ఆర్థిక సమస్యలతో కొందరు పునాది కూడా నిర్మించలేకపోతున్నారు. అలాంటి వారికి ప్రభుత్వం డ్వాక్రా సంఘాల ద్వారా లక్ష రెండు లక్షల వరకు రుణం అయితే అందివ్వడం జరుగుతుంది. ఈ డ్వాక్రా సంఘాల్లో అప్పులు లేని సభ్యులు బ్యాంకు లింకేజ్, సిఐఎఫ్, శ్రీనిధి ద్వారా ఈ మొత్తాన్ని పొందవచ్చు. ఇప్పటికే పలువురు రుణం పలువురికి రుణం కూడా మంజూరు చేసినట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. అంటే చాలామంది పునాది వరకు కూడా నిర్మించడానికి అయితే డబ్బులు లేక ఉన్నారనమాట. వాళ్ళందరికైతే ప్రభుత్వం అప్పులు ఇవ్వడం ద్వారా పునాది నిర్మించుకునే అవకాశం అయితే కల్పిస్తుంది.